అందరికీ నమస్తే అండి, welcome to my channel. Friends, ఈరోజు మన సందేహం ఉంటుంది కదా, ఇంట్లో పూజ గదిలో ఎన్ని దీపాలు పెట్టుకోవాలి, దీపం ఎటువైపు చూడాలి, దీపంలో ఒత్తులు ఎన్ని వేసుకోవాలి. ఇది చాలామందికి ఉండే డౌటే. నాకు కూడా ఇట్లనే డౌట్ ఉండేది. ఇంకా నేను ఇంట్లో పూజలు చేపిస్తూ ఉంటాను కదా, నేనైతే పంతులు పిలిచినప్పుడు నా సందేహాన్ని నేనైతే నేను క్లియర్ చేసుకున్నాను. నాకు తెలిసిన విషయాన్ని మీకు కూడా షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఇంట్లో అందరూ దీపాలు వెలిగిస్తూనే ఉంటారు కదా, అందుకే అందరికీ తెలవాలనే ఉద్దేశంతో నేను కూడా వీడియో చేస్తున్నా. ఇంకో విషయం ఏంటంటే, మనం ఎక్కడన్నా తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు అక్కడ నుండి విగ్రహాలు తెచ్చుకుంటూ ఉంటాం దేవుడివి. ఇంట్లో విగ్రహాలు ఉండొచ్చు అని కూడా చాలామందికి డౌట్ వస్తుంది కదా, ఈ డౌట్ కూడా నేను మీకు చెప్తా అండి. ఎందుకంటే నేను అడిగి తెలుసుకున్నవి నాకు ఏవైతే తెలుసో అవే మీకు వీడియోలు అనేది నేను చెప్తున్నాను. ఇక ముందుగా వచ్చేసి ఎన్ని ఒత్తులు వెయ్యాలి దీపంలో అంటే మూడు ఒత్తులు వెయ్యాలి. మూడు ఒత్తుల్ని ఒకే ఒత్తిగా చేసినప్పుడు ఇక్కడ నా చేతిలో ఉన్నాయి మూడు ఒత్తులు. మూడు ఒత్తుల్ని కలిపి నేను ఒకే ఒత్తిగా చేస్తున్నాను. ఒకే ఒత్తుగా వేసినప్పుడు ఆ దీపం ఎటువైపు చూడాలి మరి అంటే, మనకి దీపం మట్టుకు అంటే దీపంలో మనం వేసే ఒత్తి మనకు వెలిగించినప్పుడు అది తూర్పు వైపు మట్టుకే చూస్తూ ఉండాలి. అంటే మనం మూడు ఒత్తులు కలిపి ఒక్క ఒక ఒత్తిగా చేసి మనం దీపం వెలిగించినప్పుడు మట్టుకు ఆ ఒత్తి తూర్పు వైపు మట్టుకే చూడాలి. మరి ఇక్కడ ఇత్తడి ప్రమిదలలో మూడు వత్తులు వేసిన మూడు వత్తులు వేసినప్పుడు మరి ఈ మూడు కూడా మనకి ఎటువైపు చూడాలి ఈ మూడు దీపాలు అంటే తూర్పు, దక్షిణం, ఉత్తరం. ఇట్లా మూడు ఒత్తులు మూడు వైపులు చూడాలి, తూర్పు, దక్షిణం, ఉత్తరం. అట్లా మూడు ఒత్తులు మూడు వైపు దీపాలు వెలిగేటట్టుగా మనం పెట్టుకోవాలి. ఇక పూజ గదిలో మనం వెలిగించేది మూడు దీపాలు వెలిగించాలి. ఒకటి నెయ్యి దీపము, రెండు నూనె దీపాలు. ఏ నూనె వాడాలని మీకు మళ్ళీ డౌట్ వస్తవచ్చు, అందుకని నువ్వుల నూనె కానీ లేదంటే పల్లి నూనె కానీ మనం వాడుకోవచ్చు అండి. ఇక మట్టి ప్రమిదలో మనము నెయ్యి దీపం వెలిగిస్తే మంచిది. నెయ్యి లేని పక్షంలో మనం నువ్వుల నూనెతో దీపం వెలిగించుకోవచ్చు అండి. ఈ మూడు దీపాలు కూడా నువ్వుల నూనెతో వెలిగించుకోవచ్చు. ఇకపోతే ఇంట్లో విగ్రహాలు ఉండొచ్చా? విగ్రహాలు ఉండొచ్చండి. మన బొటమనేలు కంటే పెద్దగా ఉండొద్దు ఇంట్లో మనము పెట్టుకునే విగ్రహాలు. ఇంకా మా విగ్రహాలు ఉన్నవాళ్ళు పొద్దున సాయంత్రం దీపం వెలిగించుకోవాలి, నైవేద్యం పెట్టాలి. ఏదైనా పర్లేదంటే మనం వండిందనే కాదు, ఏ నైవేద్యం అంటే చక్కెర, బెల్లము, పుట్నాల పప్పు ఇట్లా ఏదైనా కూడా మనం పెట్టుకోవచ్చు. ఇంట్లో విగ్రహాలు ఉంటే తప్పకుండా రోజు అనేది దీపం అనేది వెలిగించుకోవాలి, నైవేద్యం అనేది తప్పకుండా పెట్టాలి. ఇంకా నాకు కూడా ఇట్లాంటి సందేహాలు చాలా ఉండేటివి. నా సందేహాలనే నేను మా ఇంటికి వచ్చే పంతుల ద్వారా నేను అన్నీ తెలుసుకొని మీకు కూడా అందరికీ ఇట్లాంటి డౌట్లు ఉంటాయి, మీకు కూడా చెప్దామని అయితే వీడియో చేస్తున్నాను. ఈ నా చిన్న వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో నలుగురికి రీచ్ అవుతుంది వీడియో అనేది. అలాగే నాలాగా మీకు కూడా ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి.
మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. నాకు తెలిస్తే తప్పకుండా నేను మళ్ళీ మీకు రిప్లై అనేది చేస్తాను. నాకు కూడా తెలుసు తెలియక నేను కూడా ఎక్కడ యాత్రలు పోయినా ఇట్లా విగ్రహాలు తెచ్చుకునేదాన్ని. అందుకనే నాకున్న డౌట్లన్నీ కూడా నేను క్లియర్ చేసుకుంటూ ఉంటాను. అందుకనే ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాను. మరొక వీడియోతో మళ్ళీ వస్తానండి మీ ముందుకు.